Telugu Desam party అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టీడీపీలో చేరారు. ఇక ఎన్టీఆర్ భవన్లో శుక్రవారం Y C P Tadikonda M L A Undavalli Sridevi, Udayagiri M L A Mekapati Chandrasekhar రెడ్డిలను చంద్రబాబు TDP కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ ఎమ్మెల్సీ చేనేత సంఘం నాయకుడు బూదాటి రామకృష్ణయ్య కూడా చంద్రబాబు సమక్షంలోనే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక ఈ సందర్భంగా రామచంద్రాపురం, తంబళ్లపల్లి, ఉదయగిరి, తాడికొండ, మంత్రాలయం, కొవ్వూరు నియోజకవర్గాల నుంచి నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి రావడంతో టీడీపీ కార్యాలయంలో సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, పార్టీ నేతలు నారాయణ, సోమిరెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, తెనాలి శ్రావణ్ కుమార్, బూరగడ్డ వేదవ్యాస్ తదితరులు పాల్గొన్నారు. ఇక మరోవైపు అధికార వైసీపీ మునిగిపోయే నావ అని, అందులో ఎవరూ ఉండరని చంద్రబాబు విమర్శలు గుప్పించారు. టీడీపీ జనసేనను గెలిపించేందుకు ఏపీ ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు.
వర్గాల నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడానికి మనందరి ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి ఉత్సాహంగా ముందుకు వచ్చిన ఇచ్చేసిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ మిస్సెస్ సార్, మీ పిల్లల పేర్లు ఏం పేరు? పేరు చెప్పండి. కావ్య, హారిక. మీరు రెండు ఇవ్వండి సార్, రెండు వాళ్ళు పిలుద్దాం సార్. దయచేసి కూర్చోవాలి అందరూ. ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు mekapati chandrasekhar reddy గారు, ఆయన సతీమణి శ్రీమతి శాంతకుమారి గారికి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని సారు కన్ శాలువా కప్పి ఆహ్వానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఉండవల్లి శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీదేవి గారు, డాక్టర్ కె శ్రీధర్ గారు, భవ్య గారు, హారిక గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఉండవల్లి శాసనసభ్యురాలు శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారు, డాక్టర్ కె శ్రీధర్ గారు, తాడికొండ తాడికొండ భవ్య గారు, హారిక గారిని సాదరంగా ఆహ్వానిస్తాను. శ్రీనివాస్ ఎక్కడున్నాడు? శ్రీనివాస్ శ్రీనివాస్ సారీ. మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ బూదిరెడ్డి రాధయ్య గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. మాజీ శాసన మండలి సభ్యులు బూదాటి రాధాకృష్ణయ్య గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తాను. అదేవిధంగా కాండ్ర శ్రీనివాస్ గారిని సాదరంగా ఆహ్వానిస్తాం.
మొత్తం మీరే చదివేస్తారుగా. రామచంద్రపురం ఆయన అడుగుతున్నాడు, మనం ఆయన చెప్పాలా?
తమ్మల్లపల్లి నియోజకవర్గానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ సాదరంగా ఆహ్వానిస్తా ఉంది. ఆయన ఆయనతో పాటు వచ్చిన ఆయన అభిమానులకు, అనుచరులకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. జయచంద్ర.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే గలగల పారే కృష్ణమ్మ ఒకవైపు ఉంటే పసుపు దళంతో మంగళగిరి వేలాది మందితో జనాలతో క్రిక్కిరిసిన విధానాన్ని చూస్తుంటే తెలుగుదేశం పార్టీ నల్లేరు మీద నడకగా గెలిచే అవకాశం ఉందని మీకు చెప్తున్నాను.
నేను మీకు ఒక వ్యక్తి గురించి చెప్పాలి, నాకంటే మీకు బాగా తెలుసు. ఆయన ఎవరంటే పరిపాలనలో శ్రీరామచంద్రుడు, ఆపన్న సేవలో కర్ణుడు, పట్టుదలలో విక్రమార్కుడు, రాజీ లేని పోరాటం చేసే అర్జునుడు, ప్రాజెక్టులను అనుసంధానం చేసిన అపర భగీరథుడు, సైబరాబాద్ సృష్టించిన విశ్వామిత్రుడు. ఆయన ఎవరు? Other than C B N. C B N forty years industry, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయ యాత్ర. ఇది మనందరం కూడా తెలుసుకోవాల్సింది. సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారంటే ఒక బ్రాండ్. ఈరోజు మరి ఎత్తిన పసుపు జెండా దించకుండా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఎన్నో వేధింపులకు కేసెస్ కూడా వెరవకుండా ఎంతో ఉత్సాహంతో వచ్చిన పసుపు దళానికి మీ అందరికీ నా పాదాభివందనం. మరి మేము సైతం బాబు కోసం అని మహిళా శక్తి రోజు వచ్చింది. మహిళలందరూ కూడా అవినీతి పాలనకు చరమగీతం పాడి అభివృద్ధికి పదంలో దూసుకుపోతున్న చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా అండగా ఉన్నామని ఈరోజు మీరందరూ ఒకటి గుర్తు చేస్తున్నారు. మన గడపలకు పసుపు.
మన ప్రీతమ నాయకుడి గారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ఉదయగిరి శాసనసభ్యులు పెద్దలు mekapati chandrasekhar reddy గారి సతీమణి శ్రీమతి శాంతకుమారి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
తెలుగుదేశం ఈరోజు శుక్రవారం పసుపు లక్ష్మీకరం. గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి సభాముఖంగా బిగ్ బాస్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను.
నాకు ఇంతటి గౌరవాన్ని ఇచ్చి ఈ అవకాశాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి నా చివరి శ్వాస ఉన్నంత వరకు కష్టపడి పనిచేస్తానని మాట ఇయ్యటానికి ముందుగా ఈ వేదిక మీద అలంకరించినటువంటి అందరూ గౌరవనీయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను వైఎస్ఆర్సీపీ ప్రచార కార్యదర్శిగా ఒక్క సంవత్సరం పనిచేశాను. చాలా హానెస్ట్గా పనిచేశాను. ఇప్పుడు అంతకంటే హానెస్ట్గా నేను బాబుగారి సేవలో ముందుకు కొనసాగుతానని నాకు బిగ్ బాస్ని చూడగానే రామచంద్రులు దేవుణ్ణి చూసినట్టు అనిపించింది. శ్రీరామచంద్రుడికి అరణ్యవాసం అయిపోయింది, ఇక రామరాజ్యమే మిగిలింది. దానికోసం మనం ఎదురు చూస్తున్నాం. ఆ ఒక్క రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. నేను కూడా ఎన్నో కష్టాలు పడి వచ్చాను. ఇక్కడ నేను ఇష్టపడి, ఎవరి బలవంతమైతే కాదు, నాకు నేనుగా స్పందించి నేను పార్టీలో కాలు పెట్టడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందం అంటే నాకు ఈరోజు మాటలు రావట్లేదు. నేను కల్లారా నేను చంద్రబాబు గారిని చూడటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ సంతోషం చాలు. నేనే పదవులు ఆశించటం లేదు. పార్టీ కోసం ఇప్పటి నుంచి నా చివరి శ్వాస వరకు నేను కష్టపడి నాకు అధిష్టానం వారు ఏం చెప్తే అది నేను చేయటానికి ముందుకు నడవడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరి సాక్షిగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడాను, అధినేత గారికి, మీ అందరికీ కూడా, మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవడంతో పాటు జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు mekapati chandrasekhar reddy గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
ఈరోజు చాలా శుభదినం. చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లే లోకేష్ బాబు గారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను నా పేరు mekapati chandrasekhar reddy. నేను నాలుగు తూర్లు ఉదయగిరిలో గెలిచినటువంటి వ్యక్తిని.
అది రాజశేఖర రెడ్డి గారు టైంలో రెండు తూర్లు, ప్రస్తుత రాక్షస ముఖ్యమంత్రి కాలంలో రెండు తూర్లు. అంటే నేను చాలామంది ముఖ్యమంత్రులను కూడా చూశాను. ఇంత అనాగరికతతో, అన్యాయంతో ప్రే పేద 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 ప్రజల్ని హింసిస్తూ నోటి మాట చెప్పటం వరకే కానీ చేయటం వరకు లేదనేది మీ అందరికి కూడా తెలుసు, నేను చెప్పనక్కర్లే. ఇలాంటి వ్యక్తిని రాజశేఖర రెడ్డి గారు ఎలా భరాయించాడో కూడా మనకు తెలియదు. తండ్రి కొడుకుగా, రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా మీరందరూ ఓట్లేశారు. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓహో రాజశేఖర రెడ్డి కొడుకు కదా, ఒక్క తూరి గెలిపిస్తాము, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు. ఒక్క ఛాన్సు బంపర్ మెజార్టీతో ఇచ్చినారు. చంద్రబాబు గారు మూడు తూర్లు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తే ఇతను ఒక్క పర్యాయానికే కాలబెట్టేశాడు రాష్ట్రాన్ని అంతా. మీ అందరికీ తెలుసు, ఉదయగిరిలో నేను తప్ప ఎవరు గెలవరయ్యా, నాకు టికెట్ ఇమ్మంటే నా టికెట్ని అమ్మేశారండి, అమ్ముకున్నారు. ఎంత గొప్పతనం చూడండి. నేను నాకు తెలుగుదేశంలో కూడా మంచి స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులు నేను బాగా ఉంటాము, వారు చెప్పిన ప్రకారం కథ నడిచిపోయింది. నేను ఈరోజు తెలుగుదేశంలో చేరాను. నాకు చాలా గౌరవం దక్కింది ఇక్కడ. ముఖ్యమంత్రిగా ఆయన పాపం జగన్మోహన్ రెడ్డి గారిని, పేరు కూడా మర్చిపోయినానయో నేను, జగన్మోహన్ రెడ్డి గారిని కల్ కలిసేదానికే ఛాన్స్ దొరికేది కాదు. ఆయన్ని కలవాలంటే బ్రహ్మదేవుని కలిసినంత అంటే ఇంక ఎట్లుంటుందో చూడండి కథ. అలాంటి వ్యక్తి, మా ఎమ్మెల్యేలకి రెస్పెక్ట్ అయినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇప్పుడు టిక్కెట్లని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, మంత్రులు అన్నీ మార్చుకుంటున్నారు. ఎందుకు వచ్చిన కర్మ అది? పద్ధతి ప్రకారం పరిపాలన చేస్తే, పేద ప్రజల్ని ఉద్ధరిస్తే, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే నీకు ఆ ఆ దశ అది ఆ దిగు అది పట్టేది కాదు కదా. అది చేతగాక, పరిపాలన చేతగాక డబ్బు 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 అనే